ఓం నమఃశివాయ. ఈ వీడియో మీ జీవితానికి ఒక చిన్న వెలుగులా అనిపిస్తే ఇప్పుడే లైక్ చేయండి. ఇలాంటి భక్తి, జాతక, ఆధ్యాత్మిక సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మీ ప్రతి లైక్ మా ప్రయత్నానికి ఆశీర్వాదం. మీ ప్రతి సబ్స్క్రైబ్ మా సేవకు బలం. హరి ఓం. జనవరి నెల మేషరాశి వారికి కొత్త ఉత్సాహం, కొత్త ఆలోచనలతో ప్రారంభమవుతుంది. గత కొన్ని నెలలుగా మీలో ఉన్న అయోమయం, ఒత్తిడి నెమ్మదిగా తగ్గి స్పష్టత పెరుగుతుంది. ఈ నెలలో మీరు తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తును ప్రభావితం చేసేలా ఉంటాయి కాబట్టి ఆలోచించి అడుగులు వేయడం మంచిది. ఉద్యోగంలో ఉన్నవారికి బాధ్యతలు పెరిగినా వాటిని సమర్థంగా నిర్వహించే శక్తి మీలో ఉంటుంది. పై అధికారుల నుంచి గుర్తింపు, ప్రశంసలు అందే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగ మార్పు లేదా ప్రమోషన్ గురించి ఆలోచిస్తున్న వారికి నెల మధ్యలో అనుకూల వార్తలు వినిపించవచ్చు. వ్యాపారస్తులకు లాభనష్టాలు మిశ్రమంగా కనిపిస్తాయి. కొత్త పెట్టుబడులు పెట్టే ముందు అనుభవజ్ఞుల సలహా తీసుకోవడం మంచిది. ఆర్థికంగా ఆదాయం వచ్చినా ఖర్చులు కూడా అదే స్థాయిలో ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా కుటుంబ అవసరాలు, వాహనం లేదా గృహానికి సంబంధించిన ఖర్చులు రావచ్చు. ప్రేమ జీవితం విషయానికొస్తే కొందరికి చిన్నపాటి అపోహలు వచ్చినా ఓపికగా మాట్లాడితే పరిష్కారం లభిస్తుంది. వివాహం కాని వారికి మంచి సంబంధ సూచనలు వచ్చే అవకాశం ఉంది. కుటుంబంలో పెద్దల ఆరోగ్యంపై కొంత శ్రద్ధ అవసరం. అలాగే మీ ఆరోగ్యం విషయంలో కూడా నిర్లక్ష్యం చేయకుండా విశ్రాంతి, నియమిత ఆహారంపై దృష్టి పెట్టాలి. ఆధ్యాత్మికంగా ఈ నెల మీకు శాంతినిస్తుంది. ఉదయం సూర్యనమస్కారం చేయడం, హనుమాన్ చాలీషా పఠించడం వల్ల మానసిక బలం పెరుగుతుంది. మొత్తంగా జనవరి నెల మేషరాశి వారికి శ్రమకు తగిన ఫలితాలిచ్చే నెలగా, కొత్త దిశలో మీ జీవితం మలుపు తిరిగే నెలగా నిలుస్తుంది. జనవరి నెల ప్రారంభం మేషరాశివారికి ఉద్యోగం మరియు వ్యాపారపరంగా చాలా కీలకంగా ఉంటుంది. ముఖ్యంగా నెల మొదటి ఒకటి రెండు తేదీలు మీ జీవిత దిశను నిర్ణయించేలా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగంలో ఉన్న మేషరాశివారు ఈ ఒకటవ తేదీ నుంచి పనిలో ఒత్తిడి ఎక్కువగా అనుభవించవచ్చు. కానీ అదే సమయంలో మీ పనితనం అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. పై అధికారులతో మాట్లాడేటప్పుడు మాటలలో జాగ్రత్త అవసరం. ఎందుకంటే చిన్న మాట పెద్ద సమస్యగా మారే అవకాశం ఉంది. ఒకటవ తేదీన మీకు కొత్త బాధ్యత లేదా కొత్త ప్రాజెక్ట్ అప్పగించవచ్చు. ఇది మొదట కష్టంగా అనిపించినా భవిష్యత్తులో మంచి పేరు తెచ్చిపెడుతుంది. రెండవ తేదీ నాటికి మీలోని నాయకత్వ గుణం బయటపడుతుంది. మీ సలహాలు ఇతరులకు ఉపయోగపడతాయి. అలాగే సహోద్యోగుల సహకారం కూడా లభిస్తుంది. ఉద్యోగ మార్పు కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ రెండు తేదీల్లో కాల్ లేదా మెసేజ్ రూపంలో సమాచారం రావచ్చు. కానీ వెంటనే నిర్ణయం తీసుకోకుండా ఆలోచించాలి. వ్యాపారంలో ఉన్న మేషరాశివారికి జనవరి మొదటి రెండు తేదీలు లాభనష్టాల మిశ్రమంగా ఉంటాయి. ఒకటవ తేదీన పెట్టుబడుల విషయంలో జాగ్రత్త అవసరం. ముఖ్యంగా అప్పుల మీద లేదా భాగస్వామ్య వ్యాపారంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. అయితే రెండవ తేదీన నిలిచిపోయిన డబ్బులు రావడం లేదా పాత కస్టమర్ ద్వారా ఆర్డర్ రావడం వంటి శుభవార్తలు వినిపించే అవకాశం ఉంది.
కొత్త వ్యాపారం ప్రారంభించాలనుకునేవారు ఈ రెండు రోజుల్లో ప్లాన్ చేసుకోవడం మంచిది. కానీ అమలు మాత్రం కొద్ది రోజులాగితే ఇంకా మంచిది. మొత్తంగా నెల మొదటి ఒకటి రెండు తేదీలు మేషరాశివారికి పరీక్షలతో పాటు అవకాశాలను కూడా తీసుకొచ్చే రోజులు. ఓపికతో ధైర్యంగా వ్యవహరిస్తే ఉద్యోగంలో స్థిరత్వం, వ్యాపారంలో ముందడుగుపడే సంకేతాలు స్పష్టంగా కనిపిస్తాయి. జనవరి నెల మేషరాశివారికి కులదేవత చేతుల ద్వారా వచ్చినట్టు అనిపించే ఆశీర్వాదాలను ప్రసాదిస్తుంది. మొదటగా ఈ నెలలో దేవత మీకు ధైర్యాన్ని ప్రసాదిస్తుంది. గతంలో భయంతో వదిలేసిన పనిని మళ్లీ మొదలుపెట్టే శక్తి మీలో నింపుతుంది. మీరు ఇకపై మీ నిర్ణయాల విషయంలో ఇతరుల మీద ఆధారపడకుండా మీ ఆత్మబలం మీద నిలబడే స్థితికి వస్తారు. రెండవ ప్రసాదం స్పష్టత. ఏది మీది, ఏది మీది కాదో ఈ నెలలో తేలిపోతుంది. నమ్మకమైన వారు ఎవరో, దూరంగా ఉండాల్సిన వారెవరో మీకు అర్థమవుతుంది. మూడవగా కులదేవత మీకు అవకాశాలను ప్రసాదిస్తుంది. ఉద్యోగంలో ఒక కొత్త బాధ్యత, వ్యాపారంలో ఒక కొత్త ఆర్డర్ లేదా పాత డబ్బు తిరిగి రావడం లాంటి రూపంలో ఇది కనిపిస్తుంది. ఇది మీ కృషికి ఫలితంగా అనిపిస్తుంది. నాలుగవ ప్రసాదం ఆత్మరక్షణ. మీ మీద మాటలతో, కుట్రలతో ఇబ్బంది పెట్టాలనుకునే శక్తులు ఈ నెలలో బలహీనపడతాయి. మీ పేరు, గౌరవం కాపాడబడుతుంది. ఐదవ ప్రసాదంగా దేవత మీ ఇంటికి శాంతిని ప్రసాదిస్తుంది. కుటుంబంలో ఉన్న అపోహలు తగ్గి మాటల్లో మృదుత్వం పెరుగుతుంది. ముఖ్యంగా తల్లిదండ్రుల ఆశీర్వాదం మీకు బలంగా నిలుస్తుంది. ఆరోగ్యం పరంగా కూడా కులదేవత ఒక వరమిస్తుంది. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా పెద్ద సమస్యల నుంచి రక్షణ ఉంటుంది. మీరు మీ శరీరాన్ని గౌరవిస్తే ఆరోగ్యం మెరుగుపడుతుంది. చివరిగా ఈ జనవరిలో దేవత మీకు మార్గదర్శకత్వాన్ని ప్రసాదిస్తుంది. సరైన సమయంలో సరైన వ్యక్తి, సరైన సమాచారం మీ దగ్గరకు వస్తుంది. దానివల్ల మీరు ముందుకు వెళ్లాల్సిన దారి స్పష్టంగా కనిపిస్తుంది. ఈ నెలలో మీరు చేసే ప్రతి మంచి పని, ప్రతి నిజమైన ప్రయత్నం దేవత దృష్టిలో పడుతుందని, దానికి తగిన ఫలితం ఖచ్చితంగా వస్తుందని ఈ ప్రసాదం తెలియజేస్తోంది. దేవత ప్రసాదం అదృష్టం కాదు, ధర్మంతో నడిచే మనసుకు వచ్చే బహుమతి. మేషరాశివారికి ఈ జనవరి నెలలో కులదేవత శక్తి చాలా స్పష్టంగా పనిచేస్తోంది. ఇది సాధారణ జాతకంలా కాకుండా ఆత్మకు నేరుగా వచ్చే సూచనల రూపంలో కనిపిస్తుంది. ఈ నెలలో కులదేవత మేషరాశివారిని ముందుగా ఒక ప్రశ్న అడుగుతున్నట్టు భావించాలి. నువ్వు నిజంగా నీ మార్గంలో నడుస్తున్నావా, లేక ఇతరుల మాటలకు లోబడి నీ ధర్మాన్ని వదిలేస్తున్నావా అనే ప్రశ్న మీ మనసులో పదే పదే తిరుగుతుంది. గతంలో మీరు చేసిన త్యాగాలు, మౌనంగా భరించిన అవమానాలు, న్యాయం కోసం ఆగిపోయిన సందర్భాలను కులదేవత గుర్తుచేస్తోంది. ఈ జనవరిలో ముఖ్యంగా మీరు ఎవరికోసమైనా మీ స్వాభిమానాన్ని తగ్గించుకున్నారా అనే విషయాన్ని దేవత ప్రశ్నిస్తుంది. ఉద్యోగం, వ్యాపారం, కుటుంబం ఏ రంగంలోనైనా సరే భయంతో కాక ధర్మంతో నడవాలి అనే బలమైన సూచన ఈ నెలలో వస్తుంది.
కులదేవత మేషరాశివారికి చెబుతున్న మొదటి సూచన ఇదే. ఇకపై ఆలస్యం వద్దు. నిర్ణయాలు తీసుకునే వేళ మీ ఆత్మమాట వినాలి. మీ చుట్టూ ఉన్న కొంతమంది మీ మంచిని కోరుతున్నట్టు కనిపించినా లోపల అసూయతో ఉన్నారని దేవత సూచిస్తోంది. అందుకే ఈ నెలలో ప్రతి ఒక్కరితో మీ ప్లాన్లు పంచుకోవద్దని హెచ్చరిక ఇస్తోంది. ముఖ్యంగా జనవరి మొదటి పక్షంలో మీరు తీసుకునే ఒక నిర్ణయం భవిష్యత్తు దిశను మార్చేలా ఉంటుంది. అందులో భయం వస్తే కులదేవత నీవు పుట్టింది పోరాటం కోసం, పారిపోవడానికి కాదు అని ధైర్యమిస్తోంది. వ్యాపారం చేసే మేషరాశివారికి కులదేవత స్పష్టంగా చెబుతోంది, పాత నష్టాన్ని తలుచుకుని కొత్త అవకాశాన్ని వదిలేయొద్దు. కాని నమ్మకం పెట్టే వ్యక్తిని జాగ్రత్తగా ఎంచుకో. ఉద్యోగంలో ఉన్నవారికి దేవత సూచన ఏమిటంటే, నిన్ను తక్కువగా చూసిన చోట నువ్వు ఎక్కువ కాలం ఉండాల్సిన అవసరం లేదు. అయితే తొందరపాటు రాజీనామాలు వద్దు. సరైన సమయం తానే వస్తుంది. ఈ నెలలో కొన్ని సంకేతాలు కూడా కనిపిస్తాయి. ఉదయం నిద్రలేచిన వెంటనే దేవత పేరు గుర్తుకు రావడం, పాత ఆలయాల గురించి ఆలోచనలు రావడం, లేదా కుటుంబంలో పెద్దవారు అకస్మాత్తుగా దేవత గురించి మాట్లాడడం, ఇవన్నీ కులదేవత పిలుపులుగా భావించాలి. ఆరోగ్యం విషయంలో దేవత ఒక సూచన ఇస్తోంది. శరీరం అలసిపోయిందంటే అది ఆత్మ కూడా అలసిపోయిందని అర్థం. కాబట్టి విశ్రాంతిని నిర్లక్ష్యం చెయ్యవద్దు. కోపం, తొందర, ఆవేశం మేషరాశి సహజ లక్షణాలే. అయినా ఈ నెలలో వాటిని నియంత్రిస్తేనే ఆశీర్వాదం సంపూర్ణంగా అందుతుంది. కులదేవత మేషరాశివారికి చివరిగా ఇచ్చే ముఖ్యమైన సూచన, ఈ జనవరిలో ఎవరికైనా సహాయం చెయ్యగలిగితే తప్పకుండా చెయ్యి. ముఖ్యంగా ఆహారం లేదా మాటల రూపంలో సహాయం చేస్తే నీ ఇంటికి శాంతి, నీ పనులకు విజయం వస్తుంది. నీ మీద ఉన్న ఆలస్యం, అడ్డంకులు తొలగిపోతాయి. కాని అది నీ నమ్మకం మీదే ఆధారపడి ఉంటుంది. ఈ నెలలో ఒకసారైనా కులదేవత ఆలయానికి వెళ్లాలని లేదా ఇంట్లో దీపం వెలిగించి పేరు స్మరించాలని దేవత కోరుతోంది. అలా చేస్తే నీ మార్గం సాఫీ అవుతుంది, నీ శ్రమకు ఫలితం ఖచ్చితంగా వస్తుంది అని దీవిస్తోంది. ధర్మమార్గం నడిచిన వానికి దేవత నీడ తప్పదు. భయం విడిచిన క్షణమే అదృష్టం నడక మొదలవుతుంది. ఈ కొత్త సంవత్సరం మేషరాశి వారికి మార్పుల సంవత్సరంగా, అంతర్గతంగా పరిపక్వత తెచ్చే కాలంగా ముందుకు సాగుతుంది. ఈ సంవత్సరం మీ జీవితం తొందరగా పరిగెత్తే దారిలో కాకుండా ఆలోచించి అడుగులు వేసే దిశగా నడిపిస్తుంది. మీరు చేసే ప్రతి పని వెంటనే ఫలితం ఇవ్వకపోయినా ఆలస్యంగా అయినా నిలకడైన ఫలితాలిచ్చేలా ఈ సంవత్సరం రూపుదిద్దుకుంటుంది. ముఖ్యంగా మీ ఆలోచనా విధానంలో పెద్ద మార్పు కనిపిస్తుంది. గతంలో కోపంతో లేదా ఆవేశంతో తీసుకున్న నిర్ణయాల వల్ల వచ్చిన అనుభవాలు ఈ ఏడాది మీకు గురువుల్లా మారతాయి. ఈ సంవత్సరం మీకు దేవతల రక్షణ ఉన్నా స్వయం కృషి లేకుండా ఏదీ జరగదు అనే పాఠాన్ని బలంగా నేర్పిస్తుంది. తల్లిదండ్రుల పరంగా చూస్తే ఈ సంవత్సరం మీకు బాధ్యతలు పెరిగే సంవత్సరం. తల్లిదండ్రుల ఆరోగ్యం లేదా మనోభావాలు మీ దృష్టిని కోరుతాయి. ముఖ్యంగా తండ్రి వైపు నుంచి బాధ్యతలు లేదా నిర్ణయాలు మీమీద పడే అవకాశాలున్నాయి.
తల్లి ఆరోగ్యం విషయంలో చిన్న చిన్న ఇబ్బందులు, అలసట లేదా బీపీ, షుగర్ వంటి సమస్యలు తలెత్తవచ్చు. కాబట్టి ముందస్తు జాగ్రత్త అవసరం. అయితే ఈ సంవత్సరం మీరు తల్లిదండ్రుల పట్ల చూపించే శ్రద్ధే మీకు అదృష్టంగా మారుతుంది. వారు మీతో కొన్నిసార్లు కఠినంగా మాట్లాడినా లోపల మీ మంచికే ఆలోచిస్తున్నారనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. కుటుంబంలో పాత మాటలు, పాత అపోహలు బయటకు రావచ్చు. వాటిని శాంతంగా పరిష్కరిస్తే కుటుంబ బంధాలు మరింత బలపడతాయి. ఈ సంవత్సరంలో మేషరాశి వారికి కనిపించే ముఖ్యమైన దోషాలు మనోదోషాలు. అంటే బయట శత్రువుల కంటే మీలోని తొందర, అనుమానం, ఆవేశమే ప్రధాన అడ్డంకిగా మారుతుంది. మాట్లాడే మాటలో తొందర, నిర్ణయాల్లో తొందర వల్ల కొన్ని అవకాశాలు చేజారే సూచనలు ఉన్నాయి. అలాగే పితృదోష ప్రభావం కొంత కనిపించవచ్చు. తండ్రి తరఫు పాత వాగ్దానాలు, అప్పులు లేదా కుటుంబానికి సంబంధించిన పెండింగ్ పనులు మీ మీద ప్రభావం చూపే అవకాశం ఉంది. దీనివల్ల కొన్ని పనులు ఆలస్యం కావచ్చు, కానీ పూర్తిగా ఆగిపోవు. మరో దోషంగా వాగ్దోషం కనిపిస్తుంది. అనవసరంగా చెప్పిన మాటలు సంబంధాల్లో దూరం పెంచే అవకాశం ఉంది, ముఖ్యంగా ఇంట్లో మరియు కార్యాలయంలో. అందుకే ఈ సంవత్సరం మాటల నియంత్రణ చాలా అవసరం. ఈ దోషాల నుంచి బయటపడేందుకు ఆధ్యాత్మికంగా కొన్ని సూచనలున్నాయి. ప్రతి ఆదివారం సూర్యదేవునికి జలార్పణ చేయడం, తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకుని రోజును ప్రారంభించడం చాలా శుభఫలితాలిస్తాయి. అమావాస్య రోజుల్లో తల్లిదండ్రుల పేరుతో దానం చేయడం లేదా దీపం వెలిగించడం వల్ల పితృదోష ప్రభావం తగ్గుతుంది. కోపం వచ్చినప్పుడు వెంటనే స్పందించకుండా కొద్దిసేపు మౌనం పాటించడం ఈ సంవత్సరానికి పెద్ద రక్షణగా ఉంటుంది. ఈ విధంగా నడిచితే మొదట కొంత కష్టంగా అనిపించినా సంవత్సరం చివరికి మీరు మీ జీవితంలో స్థిరత్వం, గౌరవం, అంతర్గత శాంతిని పొందుతారు. తల్లిదండ్రుల ఆశీర్వాదమే నిజమైన కవచం. వారి సేవే దేవతలకు చేసే మహాపూజ. ఈ కొత్త సంవత్సరం మేషరాశివారి జీవితంలో ఒక కీలక మలుపు తీసుకొచ్చే సంవత్సరంగా కనిపిస్తోంది. ఇది ఒక్కసారిగా అదృష్టం వర్షించే సంవత్సరం కాదు, అలాగే కేవలం కష్టాలే ఇచ్చే సంవత్సరం కూడా కాదు. ఇది మేషరాశివారికి పరిణతి నేర్పించే సంవత్సరం. గతంలో మీరు ఎంతగా ముందుకు పరిగెత్తారో ఈ సంవత్సరం అంతే స్థాయిలో ఆగి ఆలోచించాల్సిన పరిస్థితులు వస్తాయి. ప్రతి అడుగు ముందు ఇది నిజంగా నాకు సరైనదేనా అనే ప్రశ్న మీ మనసులో పుట్టేలా ఈ సంవత్సరం నడిపిస్తుంది. మేషరాశి సహజ లక్షణమైన తొందర, ఆవేశం ఈ సంవత్సరం పరీక్షకు లోనవుతాయి. కొన్ని సందర్భాల్లో మీరు అనుకున్న పని ఆలస్యమవుతుంది, కాని ఆ ఆలస్యం వెనక దేవతల రక్షణ ఉందని తర్వాత అర్థమవుతుంది. ఈ సంవత్సరం మీకు నేర్పే ప్రధాన పాఠం బలంతో కాదు, సహనంతో గెలవాలి అన్నది. తల్లిదండ్రుల పరంగా ఈ సంవత్సరం చాలా ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. ముఖ్యంగా తల్లిదండ్రులతో మీ సంబంధం ఒక కొత్త దశలోకి ప్రవేశిస్తుంది. గతంలో మీరు మీ బాధ్యతలకే ఎక్కువ ప్రాధాన్యమిచ్చి వారి భావాలను అంతగా పట్టించుకోకపోయినా ఈ సంవత్సరం వారి అవసరాలు మీ ముందుకు వస్తాయి. తండ్రి పరంగా చూస్తే ఆయన మాటలు కొన్నిసార్లు కఠినంగా అనిపించవచ్చు, కానీ అది మీ భవిష్యత్తుపై ఉన్న ఆందోళన వల్లే. తండ్రి ఆరోగ్యం లేదా ఆర్థిక నిర్ణయాల విషయంలో మీ సలహా అవసరమయ్యే పరిస్థితులు రావచ్చు. ఈ సమయంలో మీరు బాధ్యతగా వ్యవహరిస్తే అది మీ జీవితానికి స్థిరత్వాన్ని తీసుకొస్తుంది.
తల్లిపరంగా చూస్తే ఆమె మానసికంగా ఎక్కువ సున్నితంగా మారే సూచనలు ఉన్నాయి. ఆమె ఆరోగ్యం, నిద్ర, ఆహారం మీద శ్రద్ధ అవసరం. తల్లి ఆశీర్వాదం ఈ సంవత్సరం మీకొక అదృశ్య కవచంలా పనిచేస్తుంది. ఆమె మాటను గౌరవిస్తే అనేక అడ్డంకులు మీ దరిదాపుల్లోకి రాకుండా తొలగిపోతాయి. ఈ కొత్త సంవత్సరంలో మేషరాశివారికి కొన్ని దోష ప్రభావాలు కనిపిస్తాయి, కాని అవి శాశ్వతమైనవి కావు. మొదటిగా కనిపించే దోషం పితృదోష సూచన. ఇది పూర్వీకుల తరఫున మిగిలిపోయిన బాధ్యతలు, మాటలు, వాగ్దానాలు లేదా కుటుంబానికి సంబంధించిన పెండింగ్ వ్యవహారాల రూపంలో బయటపడుతుంది. దీనివల్ల కొన్ని పనులు ఆలస్యం కావచ్చు, ముఖ్యంగా ఆస్తి, ఉద్యోగ స్థిరత్వం, గృహ సంబంధిత విషయాల్లో. రెండవది వాక్దోషం. ఈ సంవత్సరం మీరు చెప్పే ఒక మాట మీకు మేలు కూడా చేయవచ్చు, నష్టం కూడా చేయవచ్చు. ఆవేశంలో మాట్లాడిన మాటలు కుటుంబంలో, కార్యాలయంలో అపార్థాలకు దారితీసే అవకాశముంది. మూడవది మనోదోషం. మీలోనే అనవసర ఆలోచనలు, అనుమానాలు, భయాలు పెరిగి మీ పురోగతిని అడ్డుకునే ప్రమాదం ఉంది. ఇవి బయట శత్రువుల కన్నా ఎక్కువగా మీకు నష్టం చేస్తాయి. అయితే ఈ దోషాలన్నింటినీ తగ్గించే మార్గాలు కూడా ఈ సంవత్సరంలోనే ఉన్నాయి. తల్లిదండ్రుల సేవ, వారి మాటకు విలువ ఇవ్వడం ఈ సంవత్సరానికి ప్రధాన పరిహారం. ప్రతిరోజూ ఇంటి నుంచి బయటకు వెళ్లే ముందు తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోవడం మీకు అదృష్టంగా మారుతుంది. అమావాస్య రోజుల్లో లేదా ఆదివారాల్లో తల్లిదండ్రుల పేరుతో చిన్న దానం చేయడం పితృదోష ప్రభావాన్ని తగ్గిస్తుంది. కోపం వచ్చినప్పుడు వెంటనే స్పందించకుండా కొద్దిసేపు మౌనం పాటించడం ఈ సంవత్సరం మీకు అత్యంత శక్తివంతమైన సాధనగా మారుతుంది. అలాగే సూర్య నమస్కారం, హనుమాన్ జపం లేదా మీ కులదేవత స్మరణ చేయడం వల్ల మీ మనసు స్థిరంగా ఉంటుంది. ఈ సంవత్సరం చివరి వరకు చూస్తే మొదట్లో కాస్త భారంగా అనిపించినా సంవత్సరం గడుస్తున్న కొద్దీ మీ జీవితంలో స్థిరత్వం, పరిపక్వత, గౌరవం పెరుగుతాయి. మీరికపై చిన్న విషయాలకు కూలిపోని స్థితికి వస్తారు. తల్లిదండ్రులతో మీ బంధం మరింత బలపడుతుంది. మీరు చేసిన సేవ, చూపించిన ఓర్పు అన్నీ కలిపి దేవతల ఆశీర్వాదంగా తిరిగి మీ జీవితంలో ఫలిస్తుంది. ఆధ్యాత్మిక ముగింపు భావనగా, కాలం పరీక్షిస్తుంది, కాని కూలదీయదు. తల్లిదండ్రుల ఆశీర్వాదం ఉంటే దేవత నీడ తప్పదు. మేషరాశి వారికి వ్యాపారపరంగా ఈ కాలమొక సాధారణ దశ కాదు. ఇది పరీక్షలతో పాటు పెద్ద అవకాశాలను కూడా తీసుకొచ్చే కీలక సమయం. గతంలో మీరు పెట్టిన శ్రమకు తక్షణ ఫలితం రాకపోయినా ఈ సంవత్సరం ముఖ్యంగా జనవరి నుంచి మీ వ్యాపార జీవితంలో నెమ్మదిగా కాని స్థిరంగా మార్పులు మొదలవుతాయి. మేషరాశివారు సహజంగా ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటారు. రిస్క్ చేయడానికి భయపడరు. కానీ ఈ కాలంలో అదే ధైర్యం కొన్నిసార్లు తొందరపాటుగా మారే ప్రమాదం ఉంది. అందుకే ఈ సంవత్సరం వ్యాపారంలో మొదటి నియమం ఆవేశం కాదు, ఆలోచన. జనవరి నెలలో వ్యాపారంలో పనిభారం పెరిగినట్టు అనిపిస్తుంది. డబ్బు చేతికి వచ్చినా అదే సమయంలో ఖర్చులు కూడా ఎక్కువగా ఉండవచ్చు. పాత బాకీలు, నిలిచిపోయిన చెల్లింపులు ఆలస్యంగా అయినా కదలిక చూపుతాయి. ఇది మీకు కొంత ఊరట ఇస్తుంది. భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న మేషరాశివారు ఈ కాలంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మాటలలో స్పష్టత లేకపోతే అపార్థాలు పెరిగే అవకాశం ఉంది. మీరు నమ్మిన వ్యక్తి మీద పూర్తి ఆధారపడకుండా ప్రతి లావాదేవీని రాతపూర్వకంగా లెక్కలతో నిర్వహించడం చాలా అవసరం.
కొత్త వ్యాపారం ప్రారంభించాలనుకునే వారికి ఈ సంవత్సరం పూర్తిగా వ్యతిరేకం కాదు, కానీ సరైన సమయం కోసం వేచి చూడాలి. జనవరిలో ప్రణాళికలు సిద్ధం చేసుకోవడం మంచిది, కానీ భారీ పెట్టుబడులు మాత్రం కొద్దిగా ఆలస్యం చేయడం శ్రేయస్కరం. ఈ సంవత్సరం మేషరాశి వ్యాపారస్తులకు ప్రధానంగా ఎదురయ్యే సమస్య నమ్మకం నష్టం. అంటే అవసరానికి మించి నమ్మిన చోట నష్టం, అవసరమైన చోట సందేహం పెట్టకపోవడం వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. అయితే ఇదే సంవత్సరం మీకొక ముఖ్యమైన పాఠాన్ని నేర్పిస్తుంది. ప్రతి వ్యక్తి శత్రువు కాదు, కాని ప్రతి వ్యక్తి స్నేహితుడు కాడు. మార్కెట్ పరిస్థితులు కొంత అస్థిరంగా కనిపించినా మీ కృషి, మీ ఐడియాలు మాత్రం సరైన దారిలో ఉంటాయి. పాత కస్టమర్లు తిరిగి రావడం, ఒక పాత పరిచయం ద్వారా కొత్త ఆర్డర్ రావడం లాంటి సంఘటనలు జరుగుతాయి. వ్యాపారంలో పేరు, గౌరవం పెరిగే అవకాశాలు కూడా ఈ సంవత్సరంలో ఉన్నాయి. కానీ దానికి మీరు సహనం చూపించాలి. ఈ కాలంలో చట్టపరమైన విషయాలు, ట్యాక్స్, లైసెన్స్, డాక్యుమెంటేషన్ విషయంలో నిర్లక్ష్యం చేయకపోతే పెద్ద సమస్యలు తప్పుతాయి. మేషరాశి వారికి ఈ వ్యాపార ప్రయాణంలో కుటుంబ పాత్ర కూడా చాలా కీలకం. కుటుంబ సభ్యుల సలహాను తక్కువగా చూడకుండా, ముఖ్యంగా పెద్దల మాట వినుటే అనుకోని నష్టాలు తప్పుతాయి. కొన్నిసార్లు వ్యాపారం వల్ల మానసిక ఒత్తిడి పెరిగినట్టు అనిపించవచ్చు, కానీ అదే సమయంలో మీలోని నాయకత్వ శక్తి బయటకొస్తుంది. మీరు వెనక్కి తగ్గకుండా నిలబడి ఉంటే సంవత్సరం రెండవ భాగంలో పరిస్థితులు మీకు అనుకూలంగా మారతాయి. లాభాలు ఒక్కసారిగా కాకుండా దశలవారీగా వస్తాయి, కానీ అవి నిలకడగా ఉంటాయి. ఈ సంవత్సరం మేషరాశి వ్యాపారస్తులకు చెబుతున్న తుది సందేశం ఇదే. త్వరగా ఎదగాలని కాకుండా బలంగా ఎదగాలని ఆలోచిస్తే ఈ కాలం మీ జీవితంలో ఒక మలుపుగా మారుతుంది. దేవతల ఆశీర్వాదం, తల్లిదండ్రుల కృప, మీ కష్టం అన్నీ కలిస్తే మీరు ఊహించిన దానికన్నా మెరుగైన స్థాయికి ఈ వ్యాపార ప్రయాణం మిమ్మల్ని తీసుకెళ్తుంది. మేషరాశివారి జీవితంలో భక్తి మరియు ఉద్యోగం రెండూ ఒకదానితో ఒకటి కలిసిపోయే దశ ఇది. గతంలో వారు కేవలం కష్టంపై, శ్రమపై మాత్రమే ఆధారపడి ముందుకు వెళ్లిన కాలం నుంచి ఇప్పుడు నెమ్మదిగా దైవ నమ్మకంతో కూడిన స్థిరమైన ప్రయాణం ప్రారంభమవుతుంది. అప్పట్లో ఉద్యోగం కోసం తిప్పలు పడిన రోజులు, చేసిన కష్టానికి గుర్తింపురాని పరిస్థితులు, పై అధికారుల నిర్లక్ష్యం, సహోద్యోగుల అసూయ ఇవన్నీ మేషరాశివారికి లోపల మంటలా ఉండేవి. అయినా సరే ఆ సమయంలోనే వారి మనసులో తెలియకుండానే భక్తి బీజం పడింది. కష్టంలో ఉన్నప్పుడు దేవుడి పేరు గుర్తుకురావడం, నిద్రకు ముందు ఒక్క నామస్మరణ అయినా చేయడం, ఇది వారి జీవితాన్ని నెమ్మదిగా మలిచింది. ఇప్పటినుంచి చూస్తే ఈ కొత్త కాలంలో మేషరాశివారికి ఉద్యోగరంగంలో ముందుకు వెళ్లే మార్గం పూర్తిగా మూసుకుపోలేదు, కాని అది నెమ్మదిగా పరీక్షలతో నడుస్తోంది. ప్రతి ఆలస్యం వెనక ఒక రక్షణ ఉంది అనే భావన ఈ కాలంలో వారికి బలంగా అనిపిస్తుంది. ఉద్యోగంలో వారికి బాధ్యతలు పెరుగుతాయి, పని ఒత్తిడి కూడా ఎక్కువగా ఉంటుంది. కాని అదే సమయంలో వారి పనిమీద నమ్మకం పెరుగుతుంది. పై అధికారుల నుంచి నేరుగా ప్రశంసలు రావడం కన్నా మౌనంగా గమనించడం ఎక్కువగా జరుగుతుంది. ఇది భవిష్యత్తులో ఒక మంచి మార్పుకు సంకేతంగా మారుతుంది. ఈ సమయంలో మేషరాశివారు భక్తిని పూర్తిగా వదిలిపెట్టకుండా తమ పని మొదలుపెట్టే ముందు ఒక్క క్షణం దేవత స్మరణ చేస్తే వారి మనసు స్థిరంగా ఉంటుంది. పనిలో పొరపాట్లు తగ్గుతాయి. ఉద్యోగ మార్పు కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ కాలం పూర్తిగా నిరాశనివ్వదు. కాని తక్షణ ఫలితాలపై ఆశ పెట్టుకుంటే మనసు క్షోభిస్తుంది. సరైన సమయం వచ్చినప్పుడు దేవతే ఒక మార్గం చూపిస్తుంది అనే నమ్మకం వారికి సహాయపడుతుంది.
భక్తిపరంగా చూస్తే ఈ కాలంలో మేషరాశివారు చూపించే ప్రార్థన గంభీరంగా ఉంటుంది. అతి ఆర్భాటం కాదు, లోపల నుంచే వచ్చే నిశ్శబ్ద నమ్మకం. ఆలయానికి వెళ్లకపోయినా ఇంట్లో ఒక దీపం వెలిగించడం, తల్లిదండ్రుల పేరుతో ఒక మంచి మాట చెప్పడం కూడా వారికి పుణ్యంగా మారుతుంది. ఉద్యోగంలో ఎదురయ్యే అవమానాలు, మాటల గుచ్చులు వారి ఆత్మబలాన్ని కొంత పరీక్షిస్తాయి. కాని అదే సమయంలో భక్తి వారి కోపాన్ని నియంత్రించే ఆయుధంగా మారుతుంది. ఈ కాలంలో మేషరాశివారు ఒక విషయం స్పష్టంగా అర్థం చేసుకుంటారు. దేవుడు తమ కష్టాన్ని చూస్తున్నాడని, కాని తమ శ్రమను తానే చెయ్యాలనే సత్యం. అప్పటినుంచి అలా వారి జీవితం రెండు మార్గాల్లో నడుస్తుంది. ఒకవైపు కఠినమైన పని, మరోవైపు లోతైన నమ్మకం. ఈ రెండూ కలిసి నడిచినప్పుడు మాత్రమే వారి ఉద్యోగ జీవితం స్థిరత్వం వైపు మలుపు తిరుగుతుంది. కొందరికి ఈ కాలంలో బదిలీ, విభాగ మార్పు లేదా కొత్త బాధ్యత రూపంలో మార్పు రావచ్చు. మొదట అది ఇబ్బందిగా అనిపించినా అదే మార్పు భవిష్యత్తులో వారికి గౌరవం, స్థానం తీసుకొస్తుంది. భక్తిపరంగా చూస్తే హనుమాన్ జపం, సూర్య నమస్కారం లేదా తమ కులదేవత స్మరణ వారికి అంతర్గత ధైర్యాన్ని ప్రసాదిస్తుంది. ఉద్యోగం విషయంలో వారికపై చిన్న విషయాలకు కుంగిపోకుండా ఓర్పుతో ముందుకు సాగగల స్థితికి వస్తారు. ఈ ప్రయాణం ఒక్కరోజులో పూర్తవదు, కాని అప్పటినుంచి అలా వారి జీవితంలో ఒక కొత్త క్రమం ఏర్పడుతుంది. పనిచేసేది చేతులు, నమ్మకం ఉంచేది మనస్సు, ఫలితమిచ్చేది కాలం. ఈ విధంగా భక్తి మరియు ఉద్యోగం ఒకదానికొకటి బలమిస్తూ మేషరాశివారి జీవితాన్ని నెమ్మదిగా కాని స్థిరంగా వెలుగులోకి తీసుకొస్తాయి. ఇలా మేషరాశివారి కొత్త సంవత్సరం ప్రయాణం దేవతల ఆశీర్వాదాలతో, తల్లిదండ్రుల కృపతో ముందుకు సాగబోతోంది. ఓర్పుతో నడిచిన అడుగు వృధా కాదు. ధర్మంతో తీసుకున్న నిర్ణయం ఎప్పుడూ తప్పదు. కష్టాలు కనిపించినా అవి మీను కూల్చడానికి కాదు, బలంగా నిలబెట్టడానికి మాత్రమే. మీమీద దేవత నీడ ఉంది. మీ ఇంటిపై తల్లిదండ్రుల ఆశీర్వాదముంది. నమ్మకంతో ముందుకు సాగండి. మిగతా బాధ్యతలన్నీ కాలమే చూసుకుంటుంది. ఓం శాంతి శాంతి శాంతిః.